లార్డ్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ యేసు ప్రభు పేరట ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయం మందు అపోస్తుడైనటువంటి పౌలు రాసినటువంటి కొరింథీ పత్రిక మొదటి పత్రిక 6వ అధ్యాయము 12 నుంచి కొన్ని వచనాలు మనం చెప్పుకుందాము. దేవుని స్తోత్రం. ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడంటే, ఆయన వేదన అంతా కూడా పత్రికగా రాస్తున్నాడు. ఎందుకంటే ఆ కొరింథీ పట్టణంలో అంత జారత్వం జరుగుతుంది కాబట్టి అతను ఎంతో భారంగా ఈ పత్రిక రాస్తున్నాడు. ఏమన్నాడంటే 12వ వచనంలో, అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు కానీ అన్నీయూ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు కానీ నేను దేని చేతను లోబర్చకొన బడనొల్లను. చూసారా, మనకి అన్నిటి మీద స్వతంత్రం దేవుడు ఇచ్చాడు. లోకంలో ఎలా ఉందంటే, లోకంలో అనుభవించటానికే దేవుడు మనల్ని పుట్టించాడని చాలామంది అంటారు. దేవుని స్తోత్రం. కానీ లోకము అనుభవించటానికే దేవుడు మనల్ని పుట్టించాడని లోకంలో ఉన్న సామెత. కానీ కాదు కాదు, మరి దేవుడులో మనల్ని అనుభవించడానికి దేవుడు ఇచ్చినా దానికి ఒక క్రమం ఉంది అని పౌలు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. ఎందుకనంటే స్వతంత్రం నాకు ఉంది కదా అని దేవుని స్తోత్రం విచ్చలవిడిగా తిరిగితే దేవుడు దాన్ని ఒప్పుకోవటం లేదు. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి భోజన పదార్థములు కడుపు భోజన పదార్థములకు నియమింపబడి ఉన్నవి. దేవుడు దాని వాటిని నాశనము చేయును. దేవుని స్తోత్రం. చూసారా, భోజన పదార్థాలు మన శరీరంలోకి భోజన పదార్థాలు ముఖ్యమైనవి. దేవుని స్తోత్రం, స్తుతులు. కానీ అవి లయమైపోతాయేమో కానీ దేవుని స్తోత్రం, దేవుడు సజీవుడు, ఆయన నిరంతరం ఉండే దేవుడు. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. అయితే దేవుడు దానిని వాటి నాశనము చేయును. దేహము జారత్వము నిమిత్తము కాదు కానీ ప్రభు నిమిత్తమే. దేవుడు మనకిచ్చినటువంటి దేహము జారత్వం చేయటానికి, తర్వాత మన శరీరేచ్ఛలు చేసుకోవడానికి కాదు. దేవుని స్తోత్రం. ప్రభు దేహం మనకిచ్చింది దేనికంటే దేవుని స్తోత్రం, ప్రభు నిమిత్తమే. ప్రభు నిమిత్తమే దేవుడు ఏం చేస్తాడంటే దేహాన్ని ఇచ్చాడు. దేవుని స్తోత్రం. మంచిగా రూపాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. దేవుని స్తోత్రం. అన్ని అవయవములు దేవుడు మంచిగా ఇచ్చాడు. ఇచ్చినటువంటి ఆ దేవునికి మనం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని స్తోత్రం.
దేవుడు మనకి మంచి రూపం, మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు మరి ప్రతి దినము కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లింపవలసి ఉన్నది. దేవుని స్తోత్రం. దేవునికి ఎందుకనంటే మనకి దేవుడు ఉచితంగా ఆహారం ఇచ్చాడు, ఉచితంగా మరియు ఆహారం ఇచ్చాడు. అలాగే సమస్తము ఆయన మనకేం చేశాడంటే ఉచితంగా ఇచ్చాడు. గాలి, వెలుతురు, మరి నీరు, మరి ఆహారము అన్నీ కూడా దేవుడు మనకేం చేశాడంటే ఉచితంగా దేవుడు ఇచ్చాడు. దేవుని స్తోత్రం. అయితే ఈయన ఏమంటున్నాడంటే ప్రభు నిమిత్తమే, ప్రభు దేహము నిమిత్తమే, అంటే దేవుడు ప్రభువును లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును. దేవుడు తన శక్తి చేత దేవుడు మనల్ని లేపాలి అంటే ఆయన అవయములైనటువంటి మనల్ని దేవుడు ఏం చేస్తాడు, పరిశుద్ధపరచుకోమని దేవుడు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. తన శక్తితో ఆయన పునరుద్ధానంలో మనం లెగవాలంటే దేవుని స్తోత్రం, ఆయన శక్తితో ఏం చేయాలంటే ఆయన శక్తి మనకిస్తేనే దేవుడు మనల్ని ఏం చేస్తాడు, లేపుటకైనా శక్తిమంతుడు. దేవుని స్తోత్రం. ఆయన ప్రభువు రాకడలో మనల్ని లెగవాలంటే మనం ఎలా ఉండాలంటే ఆయన ఇచ్చిన ఆయన దేహము అంటే ఆయన ఇచ్చినటువంటి ఆ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. దేవుని స్తోత్రం. ఈయన ఏమంటాడంటే మీ దేహములు క్రీస్తునకు అవయములై ఉన్నవి అని మీరు ఎరుగరా? నేను క్రీస్తు యొక్క అవయములను తీసుకొని వేశ్య యొక్క అవయములను చేయుదునా? చూసారా, క్రీస్తు అవయములు, దేవుని స్తోత్రం, దేవుడు మనకిచ్చినటువంటి అవయములు ఏం చేయాలంటే పరిశుద్ధముగా కాపాడుకోవాలి. దేవుని స్తోత్రం. మన దేహము దేవుడి ఆలయమై ఉన్నదంట. దాన్ని మనం ఏం చేసుకోవాలంటే పరిశుద్ధపరచుకోవాలి, కాపాడుకోవాలి. దేవుని స్తోత్రం. కాబట్టి నేను క్రీస్తు యొక్క అవయములను తీసుకొని వేశ్య యొక్క అవయములుగా చేయుదునా? అదెంత మాత్రము తగదు. వేశ్యతో కలిసి కొనిన వాడు దానితో ఏకదేహమై ఉన్నారని మీరు ఎరుగరా? దేవుని స్తోత్రం. చూడండి ఎంత మర్మం ఉందంటే ఇందులో. దేవుని స్తోత్రం. మీరు ఏం చేయాలి? మీ దేవుని ఆలయము, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? దేవుని స్తోత్రం. కాబట్టి దేవుని ఆలయమైనటువంటి మనల్ని దేవుడు దేవుని ఆలయముగా దేవుడు మనల్ని చేసుకున్నప్పుడు దాన్ని మనం ఎప్పుడు కూడా పరిశుద్ధపరచుకోవాలి, పవిత్రపరచుకోవాలి. దేవుని స్తోత్రం.
తర్వాత మోషే ఏమంటున్నాడంటే, అటువలే ప్రభువుతో కలుసుకొనున్న వాడు తనతో ఏక ఆత్మయై ఉన్నాడు. జారత్వమునకు దూరముగా పారిపోవుడి. మనుషుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. దేవుని స్తోత్రం. జారత్వము చేయువాడు, దేవుని స్తోత్రం, జారత్వం నాకు ఏం చేయాలంట? మనం దూరముగా పారిపోవాలంట. దేవుని స్తోత్రం. ఎందుకనంటే ఆ జారత్వం వల్ల, దేవుని స్తోత్రం, మన శరీరం అంతా అగ్నిలో ఏమవుద్దంటే పడిపోతుంది. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుని ఆలయం అనేటువంటి మన శరీరాన్ని దేవుడే ఏమంటున్నాడంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? మనము దేవుని ఆలయమై ఉన్నాము కాబట్టి మీ దేహముతో దేవుణ్ణి ఏం చేయాలి? మహిమపరచాలి. దేవుని స్తోత్రం. ఆ దేహాన్ని జారత్వముతో మీరేం చేయకూడదు? అపవిత్ర పరచకూడదు. దానిని మీరేం చేయాలి? పరిశుద్ధపరచుకోవాలి వాక్యము చేత. దేవుని స్తోత్రం. నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి ఏం చేసేవాడంటే, కోడిగుడ్డు వంట చేసినప్పుడు ఇంట్లో వారు ఎగ్, ఆ గుడ్డులో ఉన్నటువంటి సొన పారేసేయి, అది ఫ్యాటు, ఆ ఫ్యాటు వల్ల అది కొవ్వు పట్టేసి మనిషికి హాని కలుగుద్ది. కాబట్టి ఆ ఎగ్ ఏం చేయాలి? ఆ ఎగ్ లోపల ఉన్నటువంటి ఆ పచ్చ సొన పారాయి పారాయి అని చెప్పి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఆ ఎగ్ సొనని, లోపల ఉన్నటువంటి ఆ వైట్ ఎల్లో సొనని ఏం చేయాలంటే పారాయి పారాయి అని చెప్పి పారాయం చేసి పిల్లల్ని కూడా తిన్నిచ్చేవాళ్ళు కాదు. దేవుని స్తోత్రం. ఆయన కూడా తినేవాడు కాదు. మీకు ఆ విషయం తెలుసా? ఆయన చేసే పని ఏంటంటే రోజు పాన్ పరాకులు నవ్వులుతూ ఉంటాడు. ఈ పాన్ పరాకుల కన్నా చెడ్డదా ఈ ఎగ్ సొన, ఆ లోపల ఉన్నటువంటి ఎల్లో సొన? అంటే అంతవరకు ఉన్న జ్ఞానం తెలీదా? అంతవరకు ఉన్న జ్ఞానం లేదా మీకు? దేవుని స్తోత్రం. ఇంట్లో కానీ తను కానీ ఆ ఎగ్ లోపల వైట్ సొన తినేసి లోపల ఉన్నటువంటి ఎల్లో సొన పారే పారే అని తిన్నిచ్చేవాడు కాదు. అంత ఫ్యాట్ వల్ల శరీరానికి ఫ్యాట్ వచ్చేస్తుందని. ఆయన మాత్రం ఆ పాన్ పరాకులు గుర్కాలు అవి పరా పరా నవ్వులుతూ ఉంటాడు. దానికన్నా సొనలు, ఈ సొనలన్నీ తినొచ్చు కదా.
దేవుని స్తోత్రం. అలాంటి వాళ్ళు కూడా లేకపోలేరు. దేవుని స్తోత్రం. అటువంటి ప్రజలు కూడా ఉన్నారు. వాళ్ళు ఎల్లో సొన తినరు కానీ పాన్ పరాకులు మాత్రం తినేస్తారు. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. చూడండి, దేవుడు ఏమంటాడు? మీ దేహము దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? అవన్నీ మీకు ఇష్టం వచ్చినట్టు ఆ మత్తు పదార్థాలన్నీ మీరు కడుపులోకి వెళ్ళిపోతూ ఉంటే మీ శరీరానికి హాని కలుగుద్ది అని దేవుడు చెప్తున్నాడు. తద్వారా కుటుంబంలో మరి కుటుంబానికి కూడా హాని కలుగుద్ది. తద్వారా దేవుడు ఆయన పునరుద్ధానములో ఆయన రాకడలో మనం ఏం చేద్దాం, మనం దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని లేపడు అనమాట. దేవుని స్తోత్రం. అగ్నిలో పడిపోవటమే ఆత్మ. ఎందుకనంటే ఈ మత్తు మన శరీరానికి మత్తు వచ్చేసి మనం ఏం చేస్తున్నామో మనకి తెలియక విచ్చలవిడిగా ఆ పాపంలో పడిపోవటం వల్ల ఆ ఆత్మ అగ్నిలో పడిపోద్ది. దేవుని స్తోత్రం. అది ఇక్కడ పౌలు చెప్పేది, మీ దేహము దేవుని ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా. దేవుని స్తోత్రం. ఎవడైనా నా దేహాన్ని పాడు చేసిన ఎడల నేను వాణ్ణి పాడు చేస్తాను అంటున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుడు చూడండి, దేవుని దేహానికి దేవుడు అంత ప్రాముఖ్యత ఇచ్చాడు. దేవుని స్తోత్రం. తర్వాత సంఘం, ఆయన ఆలయము, తర్వాత ఆయన శరీరము కూడా సంఘమే. తర్వాత ఆ సంఘాన్ని మనం పాడు చేస్తే దేవుడు వాడిని పాడు చేస్తానని లేఖనం చెప్తుంది. దేవుడు ఈ మర్మాలన్నీ కూడా మనం పత్రికలు చదివినప్పుడు మనకు అర్థమవుతుంది అన్నమాట. దేవుని స్తోత్రం. ఈ పౌలు పత్రికలు చదివినప్పుడు ఎంతో భారముతో పౌలు చెప్పినటువంటి మాట ఏంటంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారు, మీ దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా. దేవుని స్తోత్రం. ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేస్తే నేను వాణ్ణి పాడు చేస్తానంటున్నాడు. అది సంఘం, దేవుని ఆలయము, దేవుని శరీరము కూడా, దేవుని సంఘము కూడా దేవుని శరీరం. ఎవడైనా ఆ శరీరాన్ని అంటే సంఘాన్ని పాడు చేస్తే నేను వాణ్ణి పాడు చేస్తానని లేఖనం చెప్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని ఆలయమైనటువంటి మనము మన శరీరాన్ని జారత్వముతోటి, మత్తుతోటి, దేవుని స్తోత్రం, అపవిత్రతతో మనం మన శరీరాన్ని ఉంచితే దేవుని స్తోత్రం, ఆ దేవుని రాకడలో మనం లేపబడమన్నమాట. కాబట్టి దేవుని ఆలయమై ఉన్నటువంటి ఈ శరీరాన్ని మనం జాగ్రత్తగా జారత్వముతో అపవిత్రపరచకూడదు. దేవుని స్తోత్రం. పరిశుద్ధపరచుకోవాలి దేవుని వాక్యముతో.
ఎప్పుడు కూడా మనం ఉతక స్నానం చేయబడాలి. దేవుని స్తోత్రం. కొంతమందికి వాక్యము దిద్దుబాటు అంటే అసహ్యము, వాళ్ళ వాక్యం వినరు. ఏంటంటే దిద్దుబాటు నాకు అసహ్యం అంటున్నారు వాళ్ళు. దేవుని స్తోత్రం. ఆ లిస్టులో మనం ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా ఈ వాక్యాన్ని మనం ఏం చేసుకోవాలంటే ఆస్వాదించుకోవాలి, దిద్దుకోవాలి వాక్యం ద్వారా. దేవుని స్తోత్రం. అందుకనే దేవుని వాక్యము ఎలా ఉందంటే ఇసోపుతో, ఇసోపు, దేవుని స్తోత్రం, సోపుతో సమానం వాక్యం. దేవుని స్తోత్రం. ఇస్సోపుతో నన్ను కడుగు అని అంటాడు. వాక్యము అంటే వాక్యము చేత నువ్వు నన్ను ఏం చెయ్యి, కడుగు. దేవుని స్తోత్రం. నీ వాక్యము నా పాదములకు వెలుగు, నీ వాక్యము నా త్రోవకు వెలుగు అంటాడు కీర్తనకారుడు. అంటే ఏంటి? ఈ వాక్యము వల్లే మన నడతలన్నీ మనం సరిచేసుకోవాలి. అంతేగాని వాక్యము చెప్పినప్పుడు ఏమనుకోకూడదు, మనకు కాదులే వేరే వాళ్ళకని అనుకోకూడదు. మనమే ఏం చేసుకోవాలంటే దినదినము ఈ వాక్యం ద్వారా మనం రూపాంతరం పొందాలి, మార్పు చెందాలి, పరిశుద్ధపరచుకోవాలి. దేవుని స్తోత్రం. ఇవన్నీ మనం చేసినట్టయితే, ఈ వాక్యము చేత మనం దిద్దుకున్నట్టయితే అప్పుడు మన దేహం ఎలా ఉంటుందంటే ఆరోగ్యంతో ఉంటుంది. అప్పుడు ఆయన దేహమైనటువంటి శరీరమైనటువంటి సంఘానికి కూడా దేవుని స్తోత్రం. దేవుడు ఏమంటున్నాడంటే ఆయన శరీరమే సంఘం. దేవుని స్తోత్రం. ఈ అవయవాలన్నీ కూడా ఏం చేయాలంటే కాపాడబడాలి. ఆయన పునరుద్ధానంలో ఈ అవయవాలన్నీ కూడా లెగవాలి అన్నమాట. దేవుని స్తోత్రం. ఇదంతా చాలా మర్మమై ఉన్నది. దేవుని స్తోత్రం. ఇవన్నీ మీరు ఏం చేసుకోవాలంటే ప్రతి దినము ఈ పత్రికలు చదివినప్పుడు అవగాహన చేసుకొని ప్రార్థనాపూర్వకంగా మీరు ఈ పత్రికలు చదివినట్టయితే దేవుడు మంచి అవగాహన దేవుడు మీకు ఇస్తాడు. దేవుని స్తోత్రం, వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి మీరు మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువబెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. దేవుడు మన సొత్తు, మనం ఆయన సొత్తు అంట. దేవుని స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో దేవుని బాప్తిసం పొందినటువంటి వాళ్ళు ఏం చేశారంటే సంఘములో చేర్చబడ్డారు. అంటే సంఘము కన్యక. దేవుని స్తోత్రం. అంటే సంఘము క్రీస్తు చేత అతకబడి ఉంది కాబట్టి క్రీస్తుతో మనం ప్రదానం చేయబడి ఉన్నాం. కాబట్టి మనము మన సొత్తు కాదు. ఒక వ్యక్తికి నిశ్చితార్థం జరిగిన తర్వాత అది వారు ఏంటంటే వారు దేవుని స్తోత్రం ఇంకా వివాహం జరగపోతుంది వాళ్ళకి, ఇంకా జరుగుద్ది. అటువంటి విషయంలో ఆ ప్రాసెస్లో మనం ఉన్నాం. అంటే సంఘం అలా ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే, దేవుడు తన వెలబెట్టి ఆయన కొనుక్కొని ఉన్నాడు కాబట్టి మనం మన సొత్తు కాదు, దేవుని సొత్తు అయి ఉన్నాము. దేవుని స్తోత్రం. కాబట్టి మనం ఏం చేయాలంటే, అందుకనే మనల్ని సృష్టించిన వాడు మనకు భర్త అయి ఉన్నాడని లేఖనం చెప్తుంది. కాబట్టి మనకు ఆయన భర్త అయి ఉన్నాడు కాబట్టి మనం మన సొత్తు కాదు, ఆయన సొత్తు అయి ఉన్నాము. ప్రతిరోజు కూడా మీరు ఆ వాక్యం మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం మన సొత్తు కాదు, ఆయన సొత్తు అయి ఉన్నాం. ఎందుకంటే ఆయన రక్తము చేత మనల్ని కొని ఉన్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి మన స్వతంత్రం ఉంది కదా అని విచ్చలవిడిగా తిరగటానికి లేదు. ఎందుకనంటే త్వరలో ఆయనతో వివాహం జరగబోతుంది. కాబట్టి మనం ఆయన సొత్తుతో ఉన్నాం కాబట్టి, ఆయన సొత్తు అయిన ప్రజలం కాబట్టి మనం ఎలా ఉండాలంటే దేవుని ఆలయముగా ఉన్నటువంటి మన దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. కాబట్టి దేవుని పౌలు ఎంతో చక్కటి మాటలు చెప్తున్నాడు. స్వతంత్రం ఉంది కదా అని, స్వతంత్రం దేవుడు ఇచ్చాడని చెప్పి మనం స్వతంత్రంగా జీవించటానికి లేదు. ఎందుకనంటే మనము ఆయన సొత్తు అయి ఉన్నాము, ఆయన ప్రజలమై ఉన్నాము, మనల్ని ఆయన విలువపెట్టి కొని ఉన్నాడు. కాబట్టి భయభక్తి కలిగి ఆయన సన్నిధిలో నిందారహితులుగా మనం జీవిద్దాం. ఆయన రాకడ కొరకు సిద్ధపడదాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.